రాష్ట్ర బడ్జెట్లో పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు కేటాయించకపోవడం అన్యాయమని ఎర్రగొండపాలెం నియోజకవర్గ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణాగౌడ్ ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ధర్నా చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ నలగాటి మల్లికార్జున నాయుడుకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వార్షిక బడ్జెట్లో వెలుగొండ ప్రాజెక్టుకు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించడంపై ఈ ప్రాంత ప్రజలను అన్యాయం చేయడమేనని ధ్వజమెత్తారు. ప్రభుత్వాలు ప్రాజెక్టుల విషయంలో ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మాట మార్చడం మామూలుగా మారిందని విమర్శించారు. ఈ ప్రభుత్వాలు ఈ ప్రాంత ప్రజలను ఏళ్ల తరబడి మోసగిస్తూనే ఉన్నాయని విమర్శలకు దిగారు. వెలుగొండ ప్రాజెక్టుకు ఈ విధంగా కేటాయింపులు చేసుకుంటూ పోతే ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా పూర్తి కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులతో పాటు మండల కార్యదర్శి నక్కా తిరుపతయ్య, సీనియర్ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ బడ్జెట్లో జలవనరులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నాము అని చెప్పినారు తప్ప మరి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు మన రాష్ట్రంలో ప్రధాన ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ దానికి ఇవాళ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు మాత్రమే కేటాయించారు. దానికి రెండు వేల కోట్లు కేటాయిస్తే తప్ప మరి పనులు పూర్తి కావు. ఆర్ఆర్ ప్యాకేజీ కూడా పూర్తి కావాలంటే మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి. అలాంటిది ఇవాళ కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు కేటాయించి ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత రైతులకు అన్యాయం చేశారు ఈ బడ్జెట్లో. దాన్ని మళ్ళీ పునఃపరిశీలించి మళ్ళీ దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఈ బడ్జెట్లో కేటాయిస్తే ప్రాజెక్టు మరి పూర్తవుతుంది. ఆర్ఆర్ ప్యాకేజీ కూడా ఉపయోగపడుతుంది. ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలంటే మరి వెంటనే పునఃపరిశీలించి బడ్జెట్లో మరి రెండు వేల కోట్లు కేటాయించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మరి ఈ జిల్లాలో అన్ని మండలాల్లో ఉద్యమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పుడు చేస్తే ఇక్కడ కూడా మరి ఎర్రగొండపాలెంలో కూడా బడ్జెట్ కేటాయించాలని మరి ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమం.